అడ్డొచ్చిందా? ఓరి అమ్మ.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. కనీసం ఆదివాసీ ఒక ప్రజానీకం ఒక అభిప్రాయాన్ని, సమస్యని తెలుసుకుందామనే ఒక ఇంగిత జ్ఞానం కూడా అధికార యంత్రాంగానికి లేకపోవడం చాలా విచారకరమైన అంశం. ఈరోజు రాష్ట్రంలో ఆదివాసీ నిరుద్యోగులు అల్లాడిపోతున్నారు, తీవ్రమైన ఆందోళనకి, భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఈరోజు ఉన్నత చదువులు చదివి కనీసం టీచర్ పోస్ట్ కూడా సాధించుకోలేని పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం నెట్టింది. ఆదివాసీ ప్రాంతంలో 5వ షెడ్యూల్ ప్రకారం ఆదివాసులకి సంపూర్ణమైన అధికారం కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోలను, చట్టాలన్నింటినీ కూడా ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ, రద్దు చేస్తూ ఆదివాసులకు ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసింది. ఈరోజు సుప్రీంకోర్టు సాకు చెప్పి, సుప్రీంకోర్టు పేరు చెప్పి ఆదివాసులకు 100% రిజర్వేషన్ ఇవ్వకుండా నిరాకరించింది. ఆదివాసులకి 100% రిజర్వేషన్ ఇస్తాం అని చెప్పి ఎన్నికల సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. మొదటి ప్రకటన చేశారు. ఆ మొదటి ప్రకటన అమలు చేయడానికి దాదాపుగా 16 నెలలు అవుతుంది. కానీ ఈ రోజు వరకు ఆదివాసులకు ఎటువంటి ప్రకటన అమలు కాలేదు. ప్రభుత్వ నిర్లక్ష్యం వలన, ముఖ్యమంత్రి ప్రకటన అమలు కాకపోవడం వలన ఈ రోజు రాష్ట్రంలో సుమారు 5,000 టీచర్ పోస్టులు అన్ని డిపార్ట్మెంట్లో, సుమారు ఎనిమిది ఐటీడీఏల్లో ఆదివాసులు కోల్పోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే మన 100% రిజర్వేషన్ సంబంధించిన జీవో ఉత్తర్వులు, అలాగే రెగ్యులేషన్ చేసే చట్టం సంబంధించి ప్రభుత్వం కానీ అంత ఇవ్వకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. అదే రకంగా ఈరోజు ఇల్లీగల్ గా గిరిజన ప్రాంతాల్లో 1 of 70 అనుగుణంగా ఇక్కడ నాన్ ట్రైబ్స్ ఉండడానికి అవకాశం లేదంటుంటే వాళ్ళందరికీ ఉద్యోగాల అవకాశాలు ఇస్తాం, మేము అపాయింట్మెంట్ చేస్తామని చెప్పి వలసని ప్రోత్సహించే ప్రభుత్వ చర్యని వెంటనే మానుకోవాలి. వాళ్ళందరికీ కండిషన్ అపాయింట్మెంట్ తక్షణం ఇచ్చి వెంటనే వెనక్కి పంపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో ప్రకటించినటువంటి మెగా డిఎస్సి ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ నిరుద్యోగులకి దగా డిఎస్సిగా మారింది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారికి మేము గతం నుంచి చెప్తా ఉన్నాము, ఎన్నికల్లో కూడా మీరు హామీ ఇచ్చి ఉన్నారు, అధికారంలోకి రాగానే ఈ రోజు ఆదివాసీ నిరుద్యోగులకు అన్యాయం చేయకుండా ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక చట్టం తీసుకువచ్చి ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పేసి మీరు ఎన్నికల సభల్లో చెప్పినటువంటి మాటలు ఈ రోజు ఎటుపోయాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకే ఈ రోజు రంపచోడవరం, పాడేరు, అదేవిధంగా చింతూరు ఐటీడీఏలో ఆదివాసీలు తమ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కదం తొక్కుతూ వర్షం సైతం లెక్క చేయకుండా ఈ రోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ రోజు లోకేష్ గారు చెప్తా ఉన్నారు, మళ్ళీ టెట్ ప్రకటిస్తాం, డిఎస్సి ప్రకటిస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఎవరికి లాభం అని చెప్పేసి ఈ రోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగుల యొక్క ఆవేదనని చూడండి, ఈ రోజు వర్షం సైతం లెక్క చేయకుండా వచ్చారని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా మీరు చెప్పినటువంటి ప్రత్యేక చట్ట ఏజెన్సీలో చేసి 3GOని పునరుద్ధరణ చేసి వెంటనే ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఆదివాసీలుగా కోరుకుంటా ఉన్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఏజెన్సీ మొత్తం కూడా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తాము. మరో పక్క ఈ రోజు ప్రభుత్వం వెనుకైనటువంటి ఆదివాసీ మేధావులు ఈ రోజు ఇంతమంది నిరుద్యోగ యువత, ఆదివాసీ ప్రజలు ఐటీడీఏ చుట్టూ తిరుగుతూ ఉంటే ప్రభుత్వం అనుకున్నటువంటి ఆదివాసీలు ఎక్కడ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ ఆదివాసీల ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఆదివాసీలకు అండగా ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు డిఎస్సిలో తీర్మానం చేయాలని చెప్పేసి గట్టిగా పట్టుబట్టడం లేదు, అసెంబ్లీలో ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఆదివాసీలకు అన్యాయం చేయకుండా ఆదివాసీలకు న్యాయం చేయాలని చెప్పేసి, లేదంటే ఖచ్చితంగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిక తెలియజేసుకున్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.